హలో అండి, welcome to MI stitching. ఇప్పుడు నేను చూపించే మీకు ఈ హ్యాండ్ డిజైన్ అయితే బెలూన్ హ్యాండ్స్ అండి. పై వైపు కిందికి వచ్చేసరికి బెల్లీ హ్యాండ్స్ వస్తాయి. సెంటర్లో వచ్చేసి రెడ్ కలర్ పట్టీ అయితే వస్తుందండి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. stitching వీడియో మీరు స్కిప్ చేయకుండా చూస్తేనే stitching అనేది ఎంత ఈజీగా అర్థమవుతుందంటే అంత ఈజీగా అర్థమవుతుంది. ఓ ఇంతే కదా అని చూసి అయితే వదిలేయద్దండి. ఏదైనా మనము నేర్చుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఒకటికి రెండు సార్లు నిదానంగా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుందన్నమాట. అంటే ఇది ఊరికే జస్ట్ చూసాము అంటే మనం కుట్టగలుగుతాము, కానీ ప్రాసెస్ అనేది అర్థం అవ్వదన్నమాట. అంటే ఈజీగా త్వరగా stitching అయిపోయే విధానం అనేది అర్థం అవ్వదు. ఎవరైనా సరే ఎలాంటి వీడియో అయినా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ప్రాసెస్ అనేది ఈజీగా అర్థమవుతుందండి. ఇప్పుడైతే నేను హ్యాండ్ కోసము క్లాత్ అనేది తీసేసుకున్నాను. ఇలా రెండు హ్యాండ్స్ కోసం అయితే 4 మడతల మీద లైనింగ్ క్లాత్ని మడిచి పెట్టేసుకొని ఒక చిన్న పిన్ అయితే పెట్టేసుకున్నానండి. రెండు హ్యాండ్స్ కట్ చేసుకుంటున్నాం కదా, కదలకుండా ఉండడానికి దానికోసం అనేసి ఒక పిన్ పెట్టేసుకున్నాను. ఇలా స్కేల్ తీసేసుకొని కింది వైపు హెచ్చు తగ్గులు లేకుండా ఒక చిన్న మార్కింగ్ అయితే వేసుకుంటున్నాను. ఆ ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసేసుకుంటున్నాను. ఇప్పుడు హ్యాండ్ లెంత్ అనేది తీసుకుంటున్నానండి. స్కిప్ చేయకుండా చూడండి. బెలూన్ హ్యాండ్స్, అలాగే కింద వచ్చేసరికి బెల్లి హ్యాండ్స్, సెంటర్లో వచ్చేసి పట్టి. చాలా అంటే చాలా లుక్ అయితే బాగుంటుందండి. చూడండి, అక్కడి వరకు ఒక హ్యాండ్ మోడల్ వస్తుంది, కింద వచ్చేసి బెల్లి హ్యాండ్స్ వస్తుంది. ఇప్పుడు మనము లెంత్ అనేది తీసేసుకుందాము. లెంత్ వచ్చేసి ఒక 8 ఇంచెస్ అయితే సరిపోతుంది. కుట్లలతో సహా ఒక 8 ఇంచెస్, 8 వరకు అయితే ఒక చిన్న డాట్ అయితే పెట్టేసుకుంటున్నాను. మీరు టేప్ అయినా తీసుకోండి, నేనైతే స్కేల్ తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్రస్తుతానికి నా దగ్గర టేప్ అనేది కనిపించలేదు. అయినా ఇంకా మనము ఎక్కడ పెట్టుకున్న మెజర్మెంట్ అనేది ఒకటే కదా. స్కేల్ తీసుకున్న టేప్ తీసుకున్న మెజర్మెంట్ హ్యాండ్ హైట్ అయితే 8 ఇంచెస్. నెక్స్ట్ వచ్చేసి మనము బెలూన్ హ్యాండ్స్ కదా, ఈ బెలూన్ హ్యాండ్స్కి హైట్ అనేది ఒక 3 ఇంచెస్ లేదా 2.5 ఇంచెస్ హైట్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి మన దగ్గర క్లాత్ను బట్టి. అలాగే వాళ్ళు అడిగిన పఫ్, ఎక్కువ పఫ్ కావాలి అంటే ఒక 3 ఇంచెస్ వరకు పెట్టుకోండి. కొంచెం తక్కువ కావాలి అంటే ఒక 2.5 2 ఇంచెస్ వరకైనా పెట్టేసుకోవచ్చు, నో ప్రాబ్లము. నెక్స్ట్ వచ్చేసి 2 ఇంచెస్ 2.5 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, అక్కడ కూడా ఒక లైన్ అయితే మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇక్కడ మనం 8 ఇంచెస్ వరకు ఒక మార్కింగ్ అయితే వేసేసుకుంటున్నాను.
ఇలా వేసుకున్న తర్వాత హ్యాండ్కి డౌన్ అయితే తీసుకోవాలి. ఎంత తీసుకోవాలి అనేది అయితే చెప్తానండి. మనము ఎంత తీసుకుంటే ఈ హ్యాండ్ పర్ఫెక్ట్గా కుదురుతుందో చూడండి. ఒక 2.5 ఇంచెస్ వరకు అయితే ఒక చిన్న మార్కింగ్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలా మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత మనం ఫస్ట్ 8 ఇంచెస్ వరకు మార్కింగ్ పెట్టేసాం కదా, ఆ 8 ఇంచెస్ని అయితే ఈ 2.5 ఇంచెస్ వరకు కలుపుకుంటూ ఇలా హ్యాండ్ మార్కింగ్ అయితే వేసుకోవాలి. కొంచెం క్రాస్గా ఆ 2.5 మార్కింగ్ని కలుపుకుంటూ ఇలా డౌన్ అయితే డ్రా చేసుకోండి. నేనైతే పెన్నుతో అయితే డ్రా చేస్తున్నానండి, మీకు నీట్గా కనపడుతుంది కదా. మార్కింగ్ ఈ క్లాత్ పైన నీట్గా అయితే కనిపించదు, వైట్ చాక్ పీస్తో అట్లా అయితే, అందుకనేసి మార్కింగ్ అయితే వేశాను. మనము పై వైపు 2.5 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఆ 2.5ను కూడా ఈ సైడ్లో కింద ఉన్న 2.5కి కలుపుకుంటూ మళ్ళీ ఎక్స్ట్రా మార్కింగ్ అయితే వేసేసాను. వీడియోలో చూపించిన విధంగా మీరు కూడా ఇలాగే మార్కింగ్ వేసేసుకోండి. మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇలా ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసేసుకోండి. ఇలా తీసుకున్న ఈ క్లాత్ వేస్ట్ అవ్వదు ఫ్రెండ్స్. ఈ క్లాత్ని ఎలా యూజ్ చేస్తున్నానో చూడండి, అందుకే స్కిప్ చేయకుండా చూడమంటున్నాను. ఇలా చూసారు అంటే మనకి ఏవైనా చిన్న చిన్న టిప్స్, ట్రిక్స్ అలాగే ఈజీ stitching అనేది అర్థమవుతుంది. వేస్ట్ కాకుండా ఇదే క్లాత్ నేను సైడ్ జాయింట్లకైతే వేస్తున్నాను అనమాట. ఇలా క్లాత్ అంతా నీట్గా ఎంత కావాలో అంత లెంత్ చూసుకొని ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసుకోవాలి. ఇలా మనం బ్లౌజ్ వెడల్పు ఆల్రెడీ మనకు తెలిసి ఉంటుంది కాబట్టి ఎంత పడుతుంది ఎక్స్ట్రా క్లాత్ సైడ్లో అనేది చూసుకొని క్లాత్ తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ తీసుకుందామండి. మన దగ్గర మెయిన్ క్లాత్ తక్కువగా ఉన్నప్పుడు ఎలా కటింగ్ చేసుకోవాలి, ఎలా stitching చేసుకోవాలి అనేది కూడా ఈజీ ప్రాసెస్ అండి. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మనము ఎక్స్ట్రా క్లాత్ తీసేసుకున్నాం కదా సైడ్లోదే, అదైతే పక్కన పెట్టేశాను నేను. ఇప్పుడు జస్ట్ మెయిన్ క్లాత్ సైడ్లో క్లాత్ కాకోకుండా డైరెక్ట్ నార్మల్ క్లాత్ అయితే తీసేసుకున్నాను, హ్యాండ్ క్లాత్. ఇప్పుడైతే మనకి ఇక్కడ కొంచెం వర్క్ అయితే వచ్చేసింది కదా, వర్క్ దగ్గర జస్ట్ బెలూన్ హ్యాండ్స్ వర్క్ వచ్చేలా చూసుకొని హైట్ అయితే పెట్టేసుకొని ఇలా కట్ చేసుకుంటున్నాను మెయిన్ క్లాత్. మీరు గమనించండి, పైవైపు ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా క్లాత్ అయితే వదిలేసాను కదా, అది సైడ్ జాయింట్ల కోసం అనమాట. ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు కింద మనం ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ కూడా గమనించండి. కింద వచ్చేసి ప్లెయిన్ వచ్చేసింది, ఒక హాఫ్ అయితే ఇలా వర్క్ అయితే వచ్చేసింది కదా. దీన్ని ఇలా కొంచెం క్రాస్గా కట్ వర్క్ షేప్లో అయితే డ్రా చేసుకొని ఇలా కటింగ్ అయితే చేసుకుంటున్నానండి.
ఇవి కింద వచ్చేసి బెల్లి హ్యాండ్స్ లాగా యూజ్ చేసుకుందాము ఈ క్లాత్ని. క్లాత్ తక్కువ ఉన్నప్పుడు ఇలా చేసుకున్నాము అంటే చాలా పర్ఫెక్ట్గా వాళ్ళు అడిగిన డిజైన్ మనము కుట్టించగలుగుతాము. అలాగే కస్టమర్స్ ఇష్టపడేలా అయితే stitching చేయగలుగుతాము. చూడండి, వర్క్ వచ్చిన క్లాత్ అయితే సెంటర్లో వేసేస్తున్నాను. ప్లెయిన్ క్లాత్ అయితే అటు సైడ్ ఇటు సైడ్ కింద కుట్లల్లోకి పోయేలా జాయింట్ అయితే చేసుకోవాలి. ఇలాగా ఒక హ్యాండ్కి ఒకటి, మరొక హ్యాండ్కి రెండు హ్యాండ్స్ కదా, కింద పట్టి ఒక హ్యాండ్కి, పై పట్టి ఒక హ్యాండ్కి ఇలా అయితే సెట్ అయిపోతుంది. క్లాత్ ఎక్కడ వేస్ట్ అవ్వదు. ఇప్పుడు నేను పై వైపు ఎక్స్ట్రా క్లాత్ అని చెప్పాను కదా, ఆ క్లాత్ అయితే ఇప్పుడు ఏం కట్ చేయనండి. జాయిన్ చేసిన తర్వాత కట్ చేసుకున్నామంటే క్లాత్ అనేది వేస్ట్ అవ్వకుండా సైడ్ జాయింట్లకి చాలా ఈజీగా పర్ఫెక్ట్గా అయితే సెట్ అయిపోతుంది క్లాత్ అనేది. ఇప్పుడు క్లాత్ నేను ఇలా కట్ చేసుకుంటున్నాను. రెండు హ్యాండ్స్కి లైనింగ్ కట్ చేశాను, అలాగే మెయిన్ క్లాత్ కూడా కట్ చేశాను. ఇప్పుడైతే ఈ క్లాత్ని ఎలా జాయింట్ చేసుకుంటున్నానో చూపిస్తున్నాను చూడండి. ఇదైతే వేస్ట్ క్లాత్ అండి, నేను అన్నీ ఈ క్లాత్ పైన యూజ్ చేసుకుంటాను. ఇప్పుడు ఈ క్లాత్ని అయితే ఓపెన్ చేసేసుకొని హ్యాండ్ క్లాత్ని అయితే నీట్గా సెట్ చేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా సెట్ చేసుకున్న తర్వాత ఐరన్ అయితే ఒకసారి చేసేద్దామండి, నీట్గా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలా గమ్ అయితే అప్లై చేసుకుంటున్నాను. అంటే మళ్ళీ stitching చేయాల్సిన పని లేకుండా ఈజీ ప్రాసెస్ ఉంటుందండి. నేను కొన్ని, అన్నీ కాదు కానీ కొన్ని అయితే ఇలానే చేస్తానండి. క్లాత్ తక్కువ ఉన్నప్పుడు లేదా కొంచెం వేయాలి, ఇలా చేస్తే బాగుంటుంది, త్వరగా అయిపోతుంది అనిపించినప్పుడు అయితే ఇలా గమ్ అయితే అప్లై చేసేసి ఇలా అయితే ఐరన్ చేస్తున్నానండి. క్లాత్ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. మనకి ఈ క్లాత్ తక్కువ వస్తుందేమో అని భయం లేకుండా ఉంటుంది. అంటే మనం కుట్టేసి కట్ చేసిన తర్వాత తక్కువ వస్తుందేమో అని ఇబ్బంది ఉండదు. ఇలా ఐరన్ చేసుకున్నామంటే మన క్లాత్ కరెక్ట్గా సరిపోతుందా లేదా అని ఐరన్లోనే తెలిసిపోతుంది కాబట్టి ఈజీగా ఉంటుంది. అందుకే నేనైతే ఐరన్ చేశాను. ఇప్పుడైతే మనము హ్యాండ్స్ కోసం పట్టి అని చెప్పాను కదా, దాన్ని అయితే జాయింట్ చేశానండి. ఇది వచ్చేసి శారీలో కింద పళ్ళు దగ్గర ఇచ్చేసారండి, కొంగు వైపు ఆ క్లాత్ అయితే నేను కట్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అయితే డిజైన్ చేద్దామండి. మనము హ్యాండ్స్ ఐరన్ చేసి పెట్టేసుకున్నాం కదా, ఆ హ్యాండ్స్లో అయితే పై వైపు ఇలా ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ని అయితే కట్ చేసుకుంటున్నాను ఇలాగా. ఈ కట్ చేసుకున్న క్లాత్ని సైడ్ జాయింట్లకి యూజ్ చేద్దాము. ఇలా క్లాత్ తీసేసుకొని నేను చెప్పాను కదా ముందు సైడ్ జాయింట్ల కోసమని లైనింగ్ క్లాత్ కూడా తీసి పెట్టుకున్నాం కదా, సేమ్ చూడండి ప్రాసెస్ అయితే అలాగే ఉంటుంది. అంటే మనము హ్యాండ్లో తీసుకున్నప్పుడు క్లాత్ షేప్ ఏ షేప్ వచ్చిందో లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ కూడా అదే షేప్కి అయితే వచ్చేస్తుంది. ఇలాగా సైడ్లో అయితే జాయింట్ చేసేయండి. రెండు హ్యాండ్స్కి నాలుగు వైపులు అయితే ఇలా జాయిన్ చేసి పై వైపు ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. అంటే ఒక టైట్గా స్టిచ్ వేసుకున్నాము అంటే మనము జాయిన్ చేసిన క్లాత్ ఊడిపోకుండా నీట్గా అయితే ఉంటుంది. రెండు హ్యాండ్స్కి ఇలానే సైడ్ జాయింట్లు అయితే వేసేసాను. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసేసుకోవాలి సైడ్లో. నెక్స్ట్ వచ్చేసి పైవైపు ఒక చిన్న ఖర్చు అయితే పెట్టానండి హ్యాండ్ దగ్గర. ఇప్పుడు సైడ్లో కూడా ఒక చిన్న ఖర్చు అయితే పెట్టేసుకుందాము. ఒక 6 ఇంచెస్లో అయితే అట్లా పెట్టేసుకున్నాము అంటే కుచ్చు రెండిటికి ఇక్కడ నుంచి పెట్టుకోవాలనేది ఈజీగా వస్తుంది. రెండు హ్యాండ్స్కి సమానంగా కుచ్చు రావాలి అంటే రెండిటికి ఇలా ఖర్చు అయితే పెట్టేసుకోండి. మనము ఒకదానికి పెట్టేసుకొని మర్చిపోయి మళ్ళీ ఒకదానికి పెట్టాము అంటే హెచ్చు తగ్గులు వస్తుంది, కుచ్చు అనేది నీట్గా రాదన్నమాట. ఏ పని చేసినా రెండు హ్యాండ్స్కి అయితే ఇలాగే సెట్ చేసుకోండి. పైవైపు కుచ్చు పోసేసాను, కింది వైపు కూడా ఇలాగా కుచ్చు అయితే పెట్టేసుకుంటున్నానండి. పై వైపుకు ఎలా వేసామో కింది వైపుకు ఆపోజిట్ అయితే వేసేయండి. వేసేసిన తర్వాత ఇలా ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ఒకసారి గమనించండి ఫ్రెండ్స్, నేను క్లాత్ని రివర్స్ చేసి కుచ్చు అనేది కింద బెల్లీ హ్యాండ్స్కి కుచ్చు అనేది పోసేసుకుంటున్నాను. ప్రాసెస్ అనేది ఇదే అండి, చాలా ఈజీ ప్రాసెస్, త్వరగా అయిపోతుంది. అలాగే పెద్దగా కంగారు అంటూ ఏముండదన్నమాట. అంటే ఇది ఇక్కడ కుచ్చు ఇటు సైడ్కి పోస్తుంది, అటు సైడ్ పీసులు వస్తాయి అనేది ప్రాబ్లం ఉండదండి. మనం కొంచెం ఐడియా వేసి కుట్టాము అంటే ఈజీ ప్రాసెస్ అనేది వస్తుందన్నమాట. ఇలా హ్యాండ్స్ అంతా కుచ్చు పోసాను కదా చూడండి. ఇప్పుడు ఈ కుట్టినది అనేది పైకి వచ్చేసింది. ఈ పైకి వచ్చిన క్లాత్ని ఎలా ఫిల్ చేస్తున్నానో చూడండి. ఈ పట్టీ వేసాము అంటే మనకి లో సైడ్ అనేది పీసులు రావు, పై సైడ్కి కూడా కనిపించదన్నమాట. ఇలా ఈ పట్టిని అయితే ఇలా హ్యాండ్ దగ్గర అయితే ఒక stitching అయితే వేసేసుకుంటున్నాను. స్టోన్స్ ఉన్నాయి కదా, చూసుకొని కొంచెం జాగ్రత్తగా అయితే వేసేసుకుందాము. కొత్త మిషన్ కదండి, అస్తమానం దారం తెగిపోతుంది. కానీ విసుగు పడకుండా కుట్టుకుంటేనే మిషన్ అనేది త్వరగా మన మాట వింటుందన్నమాట. కొత్త మిషన్ కదా, కొంచెం అటు ఇటుగా కుట్టు అనేది జరిగిపోతూ పాదం అనేది సెట్ అవ్వదన్నమాట. కుడుతూ ఉంటేనే ఏదైనా మన మాట వింటుందండి. చెయ్యైనా అలాగే మిషన్ అయినా ఏదైనా మనం ఒక పని చెయ్యాలి అంటే శ్రద్ధగా చేస్తేనే పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. పట్టి కూడా వేసేసానండి. చూడండి ఎంత బాగుందో, వైట్ అండ్ రెడ్ కాంబినేషన్లో ఈ పట్టి అనేది చాలా సూపర్గా హ్యాండ్స్ అయిపోతే రెడీ అయిపోయాయండి. పైన వచ్చేసి బెల్లి హ్యాండ్స్, కింద వచ్చేసి బెలూన్, సారీ అండి, పైన వచ్చేసి బెలూన్ హ్యాండ్స్, కింద వచ్చేసి బెల్లి హ్యాండ్స్. సూపర్గా ఉందండి. తను వేసుకుని ఉంటే నేనైతే ఫోటో తీసుకుందాం అనుకున్నా, కాకపోతే తను చూసేటప్పటికి నా దగ్గర మొబైల్ అనేది లేదు. సూపర్గా ఉందండి లుక్ అయితే.
నేను ఈ పట్టి అనేది వేస్ట్ చేయకోకుండా, అంటే మనము మిగిలిన క్లాత్ ఉంటుంది కదా రెడ్ కలర్ది, ఆ క్లాత్ని అయితే బ్లౌజ్కి అనేది కింది సైడ్ బెల్ట్ లాగా ఇచ్చేసానండి. సూపర్ లుక్తో అయితే వచ్చేసింది. చూడండి, ఫైనల్ లుక్ అయితే బ్లౌజ్ అయితే ఇలా వచ్చేసింది. ఈ బ్లౌజ్ నెక్కు వచ్చేసి కట్ వర్క్ నెక్ స్క్వేర్లో అయితే ఇచ్చానండి. ఈ కటింగ్ ఉన్న వీడియో అయితే ఉంది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి. అలాగే ఈ బ్లౌజ్ ఎలా ఉందో ఒక కామెంట్ చేయండి. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఎంతో కొంత యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ అనేది నాకు చాలా మోటివేషన్ ఇస్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thank you for watching.